Welcome to S V six news.
ప్రతి గణనాథుని నిమజ్జనానికి ఆ కారు బయటకు వస్తుంది. ఎప్పుడెప్పుడు కారు బయటకు వస్తుందా అని స్థానికులు ఎదురు చూస్తుంటారు. అసలే ఆకర్షణీయమైన కారు, అందులోనూ ప్రత్యేకంగా తయారు చేసిన గణనాథుని ఊరేగింపు. పూరవీధుల్లో ఊరేగింపు తీస్తుంటే ఆ కారును చూసి అంతా సంతోషిస్తారు. కన్నుల విందుగా తయారు చేసిన గణనాథుని దివ్య రూపం, ఆ దివ్య స్వరూపాన్ని తీసుకువస్తున్న కారును చూసే ప్రతి ఒక్కరూ ఔరా అని అనుకోవాల్సిందే. వివరాల ప్రకారం డాక్టర్స్ కాలనీ వ్యవస్థాపకుడు యజమానికి అమరవాది ప్రభాకరాచారి, విశ్రాంత వైద్యుడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇష్టం కొద్దీ జపాన్ నుంచి తీసుకొచ్చిన కారును కలిగి ఉన్నాడు. దీంతో పాటు ఆకర్షణీయంగా వంట సామాగ్రితో తయారు చేసిన విగ్రహాన్ని జపాన్ నుంచి తీసుకువచ్చిన కారుపై ఊరేగిస్తుంటే అందరూ చూపు తిప్పుకోలేరు. అందులోనూ జపాన్ నుంచి తెచ్చిన కారు కావడంతో విశేషంగా ఆకర్షించడం గమనార్హం. ఈ సందర్భంగా ప్రభాకరాచారి మాట్లాడుతూ ఆయన సతీమణి విజయలక్ష్మి ప్రోత్సాహంతోనే ఈ కారును అలంకరిస్తున్నట్లుగా వివరించారు. దేశంలో ఇది ఒక్క కారు మాత్రమే ఉందని, ఆ కారు ఈ కారు పంతొమ్మిది వందల అరవై మోడల్కు చెందిందని, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ముప్పై వేలకు కొనడం జరిగిందన్నారు. ఈ కారును అప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకుంటూ కాపాడుతూ వస్తున్నామన్నారు. ప్రస్తుత ధర ఇండియాకు వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షలు ఉంటుందన్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా తయారు చేసిన గణనాథుని కారుకు అమర్చామన్నారు. ప్రతి సంవత్సరం ఊరేగింపు కార్యక్రమాన్ని చేపడుతున్నట్లుగా వివరించారు. ఇప్పటి వరకు ఆరు వేల గణపతులను సేకరణ చేశానని, ప్రస్తుతం ఆ ప్రతిమలు అన్నీ కూడా తన వద్దే ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రజలు క్షేమంగా సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలని ప్రదర్శనకు తీసుకెళ్తానని వివరించారు. ఈ కారును అమ్మడానికి ఇష్టం లేదని, తెలుగు ప్రజలకు చిరకాలం గుర్తుండాలని తయారు చేశారని తెలిపారు. ప్రతి గణేష్ ఉత్సవాల రోజు బయటకు తీస్తారని, దీంతో పాటు జాతీయ దినోత్సవాల రోజు బయటకు తీయటం జరుగుతుందన్నారు. ఈ కారును కాపాడేందుకు మెకానిక్ సురేష్ కండిషన్ను నిరంతరం పర్యవేక్షిస్తారన్నారు.
నా పేరు డాక్టర్ అమరవాది ప్రభాకరాచారి. మా సతీమణి విజయలక్ష్మి గారు. ఈ డాక్టర్స్ కాలనీ వ్యవస్థాపన చేసింది కూడా నేను ఆ రోజుల్లో. ఈ కారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కొన్నాను. ఇది అప్పటి నుంచి నా దగ్గరే ఉంది. ఇది జపాన్ నుంచి ఇంపోర్టెడ్ మజ్దా కార్. ఇది దీన్ని జా జాగ్రత్తగా కాపాడుతూ రావడం జరిగింది. ప్రత్యేకంగా వంట సామాగ్రితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని తయారు చేసి నేనే తయారు చేసి దీనికి అమర్చాను. ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఊరేగింపులో తీసుకెళ్తాము. ఏదైనా నేను ఇప్పటివరకే దాదాపుగా ఆరు వేల గణపతులు సేకరణ చేశాను ముప్పై సంవత్సరాల నుంచి. అవన్నీ నా దగ్గర క్షేమంగా ఉన్నాయి. ఇది సాంప్రదాయబద్ధంగా అందరూ రాష్ట్ర ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, అన్ని శాఖలు రాష్ట్ర శాఖలు అన్ని క్షేమంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ క్షేమంగా సౌ సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ ఉద్దేశంతో నేను ఈ విగ్రహాన్ని ప్రదర్శనకు తీసుకెళ్తాను. నేను వైద్య రంగంలో దాదాపుగా యాభై ఏళ్ళు పనిచేశాను. రిటైర్ అయిపోయి ఇక్కడ ఇట్లా ఇక్కడే డాక్టర్స్ కాలనీలో ఉంటున్నాను. డాక్టర్స్ కాలనీలో నాతో కలిసి వీళ్ళందరూ పనిచేస్తుంటారు. వీళ్ళందరూ నా ఆప్తులు వీళ్ళందరితో కలిసి ఇక్కడ జీవనం సాగిస్తున్నాను. దీన్ని మాత్రం ఇలాగే జాగ్రత్త జాగ్రత్త పెడతాను. జీవితకాలం నా దగ్గరే ఉంటుంది. నా ముందు తరం కూడా ఈ కార్ని కాపాడుకుంటూనే ఉంటారని చెప్పారు. మరో విషయం ఏమిటంటే ఈ భారతదేశంలో ఇది ఒకటే ఒక కారు ఉంది, ఇంకో కారు లేదు అని తెలియజేస్తున్నాను.
ఏ మోడల్ సార్ అది?
నమస్కారం. Nineteen sixty model,
Nineteen sixty. మీరు ఎప్పుడు కొన్నారు? మీరు కొన్నారా లేకపోతే ఎవరన్నా?
nine nineteen seventy నైన్లో కొన్నాను నేను.
ఎంత ఉండే సార్ అప్పుడు అమౌంట్?
అప్పుడు దాదాపు ఇరవై ఐదు వేలు ముప్పై వేలకు కొన్నాను ఇది. ఇప్పుడు దీని ఒరిజినల్ దీని ఒరిజినల్ కాస్ట్ ముప్పై రెండు లక్షలు ఇప్పుడు జపాన్లో.
అదేలేండి, ఆ రోజులు చాలా లగ్జరీ కార్ అయినా.
ఇండియాకి రావడానికి దాదాపుగా ఆరు లక్షలు పడుతుంది. అంటే ఇండియాకి వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షల దాకా పడుతుంది. కానీ ఒక లక్ష ఇప్పుడు కొంతమంది అడిగారు కూడా, అడగడానికి అమ్మడానికి నేను ఇష్టపడలేదు, అమ్మదలుచుకోలేదు, అమ్మను కూడా. ఇది మన తెలుగు ప్రజలకి, మన తెలుగు రాష్ట్రానికి ఒక నిదర్శనంగా చిరకాలంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఈ విధంగా తయారు చేసి దీన్ని ప్రతి సంవత్సరం గణేష నిమజ్జనం రోజు బయటికి తీస్తుంటాను. అదేవిధంగా జాతీయ దినోత్సవాల రోజు కూడా బయటికి తీస్తుంటాను. అంతేగాని మళ్ళీ వేరే రోజుల్లో బయటికి ఎక్కువగా నడపను. దీన్ని జాగ్రత్త కాపాడుకోవడానికి నాకు ఒక మెకానిక్ ఉన్నాడు, సురేష్ అని. ఇతను ఇతనే కంప్లీట్గా దాన్ని యోగక్షేమాలు చేసుకుంటుంటాడు. దాన్ని ప్రతి సంవత్సరం ప్రతి నెలకు ఒకసారి చెక్ చేస్తుంటాడు, దాన్ని కండిషన్లో పెడుతూ ఉంటాడు.
మెయింటెనెన్స్ ఎంత పడుతుంది సంవత్సరం?
అవునండి,
మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇది పెట్రోల్ గాడి, పెట్రోల్ బండి. తర్వాత మెయింటెనెన్స్ అని అంటే ఎంత వస్తుంది, ఒక మూడు నాలుగు నెలలకు ఒకసారి సర్వీస్ చేయిస్తాం. సర్వీస్ చేస్తే రెండు వేలు అంత ఖర్చు వస్తుంది.
టూ థౌజండ్ ఖర్చు వస్తుంది.
దాదాపు ఇప్పటి వరకు మెయింటైన్ చేస్తూనే ఉన్నాం. ఖర్చు లెక్క కాదు ఇది. మన నా వయసు ఇప్పుడు ఎనభై డెబ్బై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు.
మీ వయసు అండి?
ఇది ఇది ఖర్చు అనే విషయం అన్నా.
కొన్నారు? మీ ఏజ్ సెవెంటీ నైన్.
ఇప్పుడు ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇది ఖర్చు అనే విషయం కాదు, మన రాష్ట్ర గౌరవం కొద్దీ, మన రాష్ట్రం ప్రజల కొరకు గౌరవ గౌరవం కొద్దీ, మన జాతి తెలుగు రాష్ట్రాల గౌరవం కొద్దీ దీన్ని కాపాడుకుంటూ వాళ్ళకు ఈరోజు ప్రదర్శనకు తీసుకెళ్తాను. అది జరుగుతుందండి ప్రతి సంవత్సరం. Thank you sir. నమస్తే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఒక్క నిమిషం, డాక్టర్ గారు ఏం చెప్తాం. హలో డాక్టర్ గారు ఏం చెప్తాను, ఒక్క నిమిషం ఇవ్వండి నాకు.
మాట్లాడండి.